హలో ఎవ్రీవన్, ఇవాళ అవార్డే ప్రీ సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో అందుకోసం వెల్ఫేర్ మీటింగ్ అరేంజ్ చేశారు. అది కూడా ఎయిట్ థర్టీకే రెడీ అయ్యి రమ్మన్నారనమాట. welfare meetings ఎప్పటికప్పుడే అవుతుంటాయి, కానీ కొంచెం మాకు దగ్గరలో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అవుతుంటాయి. ఈసారి అలా కాదు, పిక్చర్ హాల్లో అవుతుందంట. అంబులెన్స్ వస్తుంది. అంటే అంబులెన్స్ అంటే వేరే విధంగా కాదు, మమ్మల్ని తీసుకెళ్ళడానికి అంబులెన్స్ వస్తుంది. మా యూనిట్కి అంబులెన్స్ ఇచ్చారు, లేదంటే బస్సు ఇస్తారు వెహికల్గా. కాకపోతే మాకు బస్సు ఇవ్వలేదు మా యూనిట్కి. సో అంబులెన్స్ వస్తుంది మమ్మల్ని తీసుకెళ్ళడానికి. అందుకే కొంచెం తొందర తొందరగా పనులన్నీ చేసేస్తున్నాను. ఈరోజు పాపకు కూడా స్కూల్ ఉంది. తను సెవెన్కే వెళ్ళిపోయి టూ అవుతుంది వచ్చేసరికి. సో ఈలోగా నేను వెళ్ళి వచ్చేయడం కూడా అయిపోద్ది. అండ్ వచ్చేసరికి అన్ని పనులు ఎక్కడవక్కడ ఉంటే చిరాకుగా ఉంటుంది ఎండతో వచ్చాక. అందుకే పనులన్నీ కూడా క్లియర్ చేసేసి ఫ్రీగా వెళ్ళి వద్దామన్నట్టు కొంచెం ఫాస్ట్గా లేచి పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసి, యాక్చువల్గా అయితే నా ఫస్ట్ పని పావురాలకి ఫుడ్ పెడతాను. కాకపోతే ఈరోజు కొంచెం తొందరగా దీపము కూడా పెట్టేశాను కాబట్టి పావురాలకి తరువాత ఫుడ్ వేస్తున్నాను. నైట్ ఏదైనా ఉంచుతాను, రైస్ కానీ చపాతీలు కానీ, లేదు అంటే లేదంటే మాకు ఎవ్రీ మంత్ రేషన్ రైస్ ఇస్తారు కదా, సో ఆ రైస్ ఉంచేసి అవి పావురాలకు ఉదయానికే పెడతాను. అంటే ఇంతకు ముందు వచ్చిన స్టార్టింగ్లో నాకు తెలియదు, నేను పెట్టేదాన్ని కాదు. అలా అలా నాకు తెలిసింది, ఓహో పావురాలు వస్తాయా తింటాయా అని. సో అప్పటి నుండి డైలీ నా ఫస్ట్ పని అదే. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పటికి నా గొంతు కొంచెం పోయినట్టుంది. వీడియో తీసినప్పుడు బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం గొంతు పోయింది, ఏమనుకోవద్దు. బ్రేక్ఫాస్ట్లోనికి ముందు రోజు నైటే నేను చట్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. నార్మల్గా అయితే ఏ రోజు ఆ రోజు చేస్తాను, కానీ ఈరోజు కొంచెం హడావిడి ఉంటుందని ముందే తెలుసు కదా, సో అవ్వదు, కొంచెం గాబరా అయిపోద్దని ముందుగానే నైట్ ప్రిపేర్ చేసి పెట్టేశాను. నాకు ఉదయం పూట వంటలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి, అంటే కొంచెం కొంచెం వంటలైనా వెరైటీస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను వీడియో తీసినప్పటికీ శ్రావణ మాసం కాబట్టి నేను గుడ్లు ఉడకపెట్టట్లేదు, లేదంటే గుడ్లు కూడా ఉడికిస్తాను. ఇక్కడ రాగి జావ చేస్తాను, అందులో మేము పెరుగు వేసుకొని తింటాం. మా పాప ఇంతకుముందు తినేది కాదు, బట్ ఇప్పుడిప్పుడే ఒక వన్ మంత్ నుండి నెమ్మది నెమ్మదిగా అలవాటు చేస్తున్నాను కొంచెం కొంచెం. సో అలా అలా అలవాటు అయిపోతే తనకే నచ్చుతుంది కదా అని. ఇంతకుముందు మేము కూడా తినేవాళ్ళం కాదు, ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు చేసుకొని తింటున్నాము. పాలు, టీ, బ్రేక్ఫాస్ట్, చట్నీ, ఆ తర్వాత రాగి జావ ఇవన్నీ చేసుకునేసరికి నాకు సరిపోద్ది. గుడ్లు ఉడకబెట్టడం ఇవన్నీ ఉంటాయి. ఉదయం కొంచెం హడావిడి ఎక్కువగానే ఉంటుంది. అందుకే నాకు ఇలాంటి ఈవెంట్స్ ఏవైనా ఉన్నాయంటే నేను కొంచెం ముందుగానే లేవడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే నాకు ఎక్కువ హడావిడి అయిపోతే మళ్ళీ తర్వాత ఇబ్బంది అయిపోద్దని. ఇంకొకటి ఏంటంటే నేను వీడియో నార్మల్గా రేపటిది ఈరోజు ఎడిట్ చేసి పెడతాను, సో రేపు అప్లోడ్ చేసుకుంటాను. కానీ ఈ టూ డేస్ ఏమైందంటే కొంచెం ఎక్కువ బిజీగా ఉండడం వల్ల, అంటే ఈరోజు వెల్ఫేర్ మీటింగ్కి వెళ్ళడం వీడియో తీశాను, కానీ ఇంతకు ముందు త్రీ డేస్ వరాసగా వెళ్ళాను. సో అప్పుడు వీడియో అయితే తీయలేదు.
ఆ వరాసగా మీటింగ్స్ ఉండడం వల్ల నాకు అస్సలు ఖాళీ దొరకలేదు. వీడియో ఏ రోజు దా రోజు ఎడిట్ చేయడానికి నాకు టైం సరిపోయింది. సో నేను నెక్స్ట్ డే ఎడిట్ చేసుకుంటాను కదా అన్నట్టు కొంచెం ధీమాగా ఉన్నాను. ఒక టూ అవర్స్ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టేస్తాను అనేసి. కానీ నాకు ముందు రోజు మార్నింగ్ తెలియలేదు, ఈవినింగ్ తెలిసింది కాబట్టి నాకు ఇంక ఎడిట్ చేసే టైం లేదు. ఆ టూ డేస్ నేను వీడియోస్ కూడా కొంచెం లేట్గా అప్లోడ్ చేశాను మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఇదే రీజన్ అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఇష్టం అవ్వదు, అలా ఫో వాళ్ళు మాట్లాడుతుంటే మనం ఫోన్ చూసుకుంటే అస్సలు బాగోదు. సో ఇంటికి వచ్చాక మళ్ళీ అప్పటికప్పుడు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. ఒక ఫైవ్ డేస్ పాటు అయితే అలానే చాలా ఇబ్బంది అయ్యింది. ఇప్పుడు కొంచెం ఫ్రీ అవుతుంది. మళ్ళీ యోగా క్లాసులు స్టార్ట్ చేశారు కానీ నేను వెళ్ళట్లేదు. నాకు ఎందుకో ఒక టూ త్రీ అవర్స్ పాటు అనవసరంగా నా టైం వేస్ట్ అయిపోతుందేమో అని అనిపిస్తుంది మీటింగ్స్ వల్ల. అంటే అందరికీ ఇలా అనిపించకపోవచ్చు, నాకు ఈ యూట్యూబ్ పనులు కూడా ఉన్నాయి కదా. సో నాకు రోజులో నాలుగైదు గంటలు యూట్యూబ్కే కేటాయిస్తాను. సో అందువల్ల నాకు అలా అనిపిస్తుంది అంతే. ఒకవైపు మీటింగ్కి టైం అవుతుంది, ఒకవైపు మా పాప స్కూల్కి, మా వారి ఆఫీస్కి, ముగ్గురికి కూడా టైం అయిపోతుంది. నేను ఇక్కడ తోటకూర పప్పు చేస్తున్నాను, ఇంకా దోశలు అవన్నీ కూడా ముందుగానే చేసి పెట్టేశాను. సో ఈ రోజుకి పప్పు మాత్రమే చేసేసి అప్పడాలు లేపేద్దాంలే అన్నట్టుగా ఉన్నా. ఆ రైస్ అయితే ఇప్పటి నుండి పెట్టేస్తే చల్లగా అయిపోద్ది, ఎవరు తినరు. సో అందుకే అటు నుండి వచ్చాక అప్పుడు రైస్ పెడదాం, ఎంతసేపు ఒక పావు గంటలో రైస్ అయిపోద్ది. నెక్స్ట్ ఆ టైంలో అప్పడాలు కూడా వేపేసేయచ్చు అనేదేమాతో ఓన్లీ పప్పు మాత్రమే పెట్టాను. నెక్స్ట్ ఇల్లంతా క్లీనింగ్, బట్టలు ఉతకడం అన్నీ కూడా చేస్తాను. నాకు రిటర్న్ వచ్చేసరికి ఎలాంటి పనులు కూడా ఉండకూడదు, కొంచెం మైండ్ ఫ్రీగా ఉండాలి అన్నట్టుగా అన్ని పనులు చేసేసి వెళ్ళాను. ఈరోజు అనుకోకుండా మా పాప కూడా కొంచెం లేట్ చేసేసింది. దానివల్ల ఇంకా తన పనులు ఇంకా ఎక్స్ట్రా యాడ్ అయ్యాయి. నార్మల్గా అయితే ఇలాంటి షూస్ వేసుకోవడం ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ తను చేసేసుకుంటుంది. కానీ ఈరోజు తను చేసింది అనుకోండి ఇంకా లేట్ అయిపోద్దని నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి తను పంపించేశాను. సో తననైతే ఉదయం మా వారు తీసుకెళ్తారు, ఆఫ్టర్నూన్ అయితే నేను తీసుకొస్తాను రిటర్ను. నాకు కుక్కర్ పాడైపోయింది, దానివల్ల మరి కొంచెం ఎక్స్ట్రా పనులు యాడ్ అయ్యాయి. ఎలాంటివే మన పనులన్నీ. సో ఆ కుక్కర్ బాగాలేకపోవడం వలన పొయ్యి అంతా కూడా పప్పు చిమ్మేసింది. అదంతా కూడా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి నాకు ఆ గ్యాస్ అలా ఉంటే అస్సలు నచ్చదు, ఏమో మరి. ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఉన్న సామాన్లన్నింటినీ నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. నేను ఇవన్నీ తినేసి కూడా చెయ్యొచ్చు, కానీ నాకు తినేటప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అంటే ఈ పని ఉంది ఆ పని ఉంది అనే గాబరా తొందర అలాంటివి ఏమి ఉండకూడదు నాకు. అంటే నేను ఎంత పనైనా చేస్తాను, కానీ ఒక్క తినేటప్పుడు ఆ పది నిమిషాలు మాత్రం నా మైండ్ ప్రశాంతంగా ఉండాలి అనే ఒక్క ఆలోచన ఉంటుంది. సో అందుకే అన్ని పనులు చేసేసి తింటా. లేదు అంటే ఒకవేళ తినేటప్పుడు ఏం ఆలోచించకుండా అలా అయినా ఉండడానికి ట్రై చేస్తాను.
మా పాప స్కూల్కి, మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇల్లు ఎలా ఉంటుందంటే ఏదో పది రోజుల నుండి క్లీన్ చేయని ఇల్లులాగా అలా ఉంటుంది. సో నాకు అవన్నీ మళ్ళీ సెట్ చేసుకున్నప్పటికీ ఒక one one and half hour అయినా ఈజీగా టైం పట్టేస్తుంది. సో ఇవన్నీ పనులు అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని టీవీ చూసుకొని తింటున్నాను. తిన్నప్పుడు మాత్రం నేను రోజు మొత్తంలో అసలు టీవీ చూడను, కానీ తిన్నప్పుడు మాత్రం టీవీ చూసుకుంటూనే తింటాను. ఫోన్ కూడా చూడను మళ్ళీ ఆ టైంలో. టీవీయే కావాలి నాకు, ఎందుకో తెలీదు, అది మేబీ బ్యాడ్ హ్యాబిట్ అయ్యి ఉండొచ్చు. ఇంత పని చేస్తాను కదా, సో నాకంటూ ఒక ఒక పది నిమిషాలు కేటాయించుకుంటాను నేను టీవీ చూసుకొని తినడంలో. నాకు ఏదో చిన్న సాటిస్ఫాక్షన్ అంతే. జనరల్గా నాకు చాలా హెయిర్ స్టైల్స్ వచ్చు, కానీ నా హెయిర్ స్టైల్ మాత్రం ఒక్కటే వేసుకుంటా, లేదా రెండు మూడు అంతే, ఇంకా అంతకంటే స్టైల్స్ మారవు. Because నేను ఎక్కడికైనా బయలుదేరానంటే నాకు ఇవన్నీ చేసుకొని బయలుదేరేసరికి హడావిడి హడావిడి అయిపోద్ది. ఇంకా నా గురించి నా హెయిర్ స్టైల్స్ కానీ నేను రెడీ అవ్వడం కానీ అంత ఫోకస్ కూడా చేయలేను. లాస్ట్ మినిట్లో ఏదొస్తే అది వేసుకొని వెళ్ళిపోవడమే, ఏది సింపుల్గా ఈజీగా అనిపిస్తుందో అది వేసుకొని వెళ్ళిపోవడమే. ఇంకా కొంచెం దగ్గర దగ్గరికి వెళ్ళానంటే అది నేను జస్ట్ బన్ వేసుకొని వెళ్ళిపోతాను, హెయిర్ బన్. సో అందుకే నా హెయిర్ స్టైల్స్ ఎప్పుడూ రెగ్యులర్గా ఉంటాయి. బట్ ఇంకొకరికి ఎవరికైనా ఇయ్యాలంటే చాలా ఇంట్రెస్ట్తో నేస్తాను, ఎందుకంటే మనకి హడావిడి ఉండదు కదా అందుకని. సో అది పక్కన పెడితే ఇంకా నాకు టైం అయిపోయింది, కింద నుండేమో హార్న్ కొట్టేస్తున్నారు. సో ఇంకా కిందకి దిగిపోయాను. కిందని చూస్తే మా బిల్డింగ్ దాటి పక్క బిల్డింగ్ కూడా వెళ్ళిపోయింది. అక్కడ ఒక పావు గంట సేపు అక్కడ అలానే ఉండిపోయింది. అనవసరంగా గాబరపడ్డానేమో అనిపించింది. సో ఇంకా అంబులెన్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత స్టార్టింగ్లో ఇలా నవ్వుతున్నానా, ఒక్క ఐదు పది నిమిషాలు అయిన తర్వాత నా మొహం చూడాలి, చెమటలు కక్కుకొని. మరి ఇంకొక ఐదు నిమిషాలు నేను అంబులెన్స్లో ఉంటే వామిటింగ్ అక్కడే అయిపోద్ది. అది నా పరిస్థితి. ఇప్పుడు ఓకే, కానీ రిటర్న్ వచ్చినప్పటికైతే ఎంత వికారంగా ఉండిందో. సో మొత్తానికైతే ఆడిటోరియంకి వెళ్ళిపోయాం. ఇదే పిక్చర్ హాల్, ఇదే ఆడిటోరియం, ఇదే అన్నీ ఇదే. ఎందుకంటే ఇలాంటి మీటింగ్స్ అయినప్పుడు ఇది ఆడిటోరియం అయిపోద్ది, నార్మల్ టైంలో ఇందులోనే పిక్చర్ వేస్తారనమాట. అదే సినిమా థియేటర్ ఇదే. అంటే బయట వాళ్ళు ఎవరు రావడానికి అవ్వదు, మేము బయటకు కూడా వెళ్ళడానికి అవ్వదు. జస్ట్ ఈ క్యాంట్లో ఉండే ఈ డిఫెన్స్ వాళ్ళకి మాత్రమే. డైలీ కూడా రెండు షోలు వేస్తుంటారు, మనకి ఫ్రీనే. కాకపోతే మంత్లీ మీరు మూవీకి వెళ్ళినా వెళ్ళకపోయినా ఎంతో కొంత అమౌంట్ అయితే కట్ చేస్తారు శాలరీలో నుండి. సో ఇక్కడ వెల్ఫేర్ మీటింగ్ అవార్డే గురించి కదా. సో ఇవి ప్రీ సెలబ్రేషన్స్. అవా అంటే ఆర్మీ ఉమెన్ వెల్ఫేర్ అసోసియేషన్ అనమాట. సో దానికి ప్రీ సెలబ్రేషన్స్ అవుతున్నాయి. ఈ రెండు పిక్చర్స్ అయితే వేశారు, ఒక half an hour half an hour ఉండింది, చాలా బాగున్నాయి. ఒకటేమో ఆడపిల్లలు ఏమీ తక్కువ కాదు అని ఒక దాంట్లో, నెక్స్ట్ ఫస్ట్ పిక్చర్లో ఏమో ఇంట్లో ఉండే ఆడవాళ్ళని చాలామంది చులకనగా చూస్తారు కదా, ఏం చేస్తుందిలే పని, ఖాళీగా కూర్చుంటుంది అని అంటుంటారు కదా. సో అలా అనే వాళ్ళకి ఆవిడ వాల్యూ తెలిసేలాగా ఆవిడ వన్ మంత్ ఊరు వెళ్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది చాలా బాగున్నాయి. ఒక ఆవిడైతే ఏడ్ చేసింది కూడా. సో మీరు ఆడిటోరియం చూడాలంటే ఇదిగోండి ఇలా ఉంటుంది ఆడిటోరియం. జస్ట్ మన పిక్చర్ హాల్ బయటన ఎలా ఉంటాయో అలానే ఉంటుంది.
వీళ్ళు చెప్పే మాటలు అన్నీ చాలా వ్యాలిడ్గా, వాల్యుబుల్గా అనిపిస్తాయి. కాకపోతే మనకి ఇవన్నీ తెలిసిన మాటలే, చిన్నప్పటి నుండి వింటున్న మాటలే. కాకపోతే మళ్ళీ వింటే కొంచెం మోటివేషన్లా ఉంటుంది అంతే. సో మీటింగ్ ఒక టూ త్రీ అవర్స్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మేము రిటర్న్ మా వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ అన్ని వెహికల్స్ వచ్చేసాయి, మా వెహికల్ ఇంకా రాలేదు, అంబులెన్స్. వచ్చేటప్పుడు ఏదో స్వీట్ బాక్స్ కూడా ఇచ్చారు, అందులో సమోసానో ఏదో కప్ కేక్ ఇంకేదో పెట్టేసి ఇచ్చారు. సో అలా తిన్నగా ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాం. రిటర్న్ వచ్చినప్పుడు మాత్రం చాలా వికారంగా వాంతి అయిపోయినట్లు అయిపోయింది, చాలా ఆకలి కూడా వేసేసింది. సో వచ్చిన వెంటనే ఇంట్లో స్వీట్స్ ఉన్నాయి. స్వీట్స్ నేను ఎప్పుడూ తిన్ను, కానీ ఎందుకో ఈరోజు తినాలనిపించింది. సో అలా కూర్చొని స్వీట్స్ తింటున్నాను. నేను వచ్చేసరికి మా వారు నాకంటే ముందుగానే వచ్చేసారు డ్యూటీ నుండి. సో ఇంకా వన్ అవర్ ఎలాంటి పని చేయలేదు, అలా కూర్చొనే ఉన్నాను. కూర్చొని అలా మాట్లాడుకొని అప్పుడు వన్ అవర్ తర్వాత మళ్ళీ కొంచెం కిచెన్లోకి వెళ్ళి పని స్టార్ట్ చేశా. ఈ స్వీట్ బాక్స్ అందరూ అక్కడే తినేస్తే ఇంటికి వచ్చాక మా వాళ్ళతో కలిసి తినొచ్చులే అని ఇంటి వరకు తెచ్చుకున్నాను. సో అందులో ఉండే రేట్ రెండు ఐటమ్స్ మేము తినేసి ఒక ఐటెం మా పాప కోసమని ఉంచాము. రైస్ వండేసి అప్పడాలు కూడా ఫ్రై చేసేసిన తర్వాత మా పాపను తీసుకురావడం కోసం వెళ్తున్నాను. సో ఈరోజు వెల్ఫేర్ మీటింగ్ అయితే ఇలా గడిచింది. మళ్ళీ ఇంకో వెల్ఫేర్ మీటింగ్ కూడా అయ్యింది, అది కూడా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, చూస్తాను ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు, కొంచెం హెల్త్ ఖరాబ్ అవుతుంది. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.